రాకేష్ గారు, మీకు ఏ దేవుడు వస్తారు?
శివయ్య.
సో ఇప్పుడు ఇక్కడ శివ ఇక్కడ శివయ్య వస్తారు ఇప్పుడు మళ్ళీ అడిగితే.
అట్లా ఈడ శిగాలు ఊగాలనుకుంటే పండుగలు ఎందుకు చేసుకోవాలి, పట్నాలు ఎందుకు కొట్టుకోవాలి? పోతుంది కదా.
మరి ఎక్కడ పడితే అక్కడ దేవుడు వస్తుంది అంటారా?
ఎక్కడ పడితే అక్కడ దేవుడు రాడు.
ఇప్పుడు సౌందర్య మీరిద్దరు ఇంతవరకు మాట్లాడుకోలేదు ఎక్కడ కూడా. సో సౌందర్య అక్కడ శిగమోగిందని తప్పని మీరు అంటున్నారు. మరి మీరు స్టూడియోలో మ్యాజిక్ అదేదో చేశారు కదా ఒకటి, ఒక స్టూడియోలో చూసాను నేను, ఆ చేయలేకుండా చేయడము అది మ్యాజిక్ అని చెప్పేసి అట్లా చేయొచ్చు అంటారా మరి మీరు? శివశక్తులకి మ్యాజిక్స్ వస్తాయి అంటారు అయితే. మరి మీరు చేసింది ఏంటి ఆ రోజు? రాకేష్ గారు, మీకు ఏ దేవుడు వస్తారు?
శివయ్య
ఇందాక చెప్పని మళ్ళీ ఎందుకు కొడతాను ఒకసారి ఆలోచించండి. శివయ్య వస్తారు మీకు.
శివయ్య వస్తాడు. శివయ్య
సో ఇప్పుడు ఇక్కడ శివ ఇక్కడ శివయ్య వస్తారు ఇప్పుడు మళ్ళీ అడిగితే ఎందుకు రారు?
అట్లా ఎందుకు వస్తాడమ్మా? ఒక జాగ అనేది ఉంటుంది, ఒక ప్రదేశం అనేది ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అట్లా ఈడ శిగాలు ఊగాలనుకుంటే పండుగలు ఎందుకు చేసుకోవాలి, పట్నాలు ఎందుకు కొట్టుకోవాలి?
ఉమ్, ఓకే.
పట్నాలు కొట్టేది ఎందుకు, పూజలు చేసేది ఎందుకు, పంబాలోళ్ళు రావడం ఎందుకు, బయలోళ్ళు రావడం ఎందుకు, ఒగ్గు పూజారులు వచ్చి పట్నాలు కొట్టడం ఎందుకు?
ఉమ్,
మరి ఈ ఏడవారితే ఆడనే కూర్చొని శిగాలు ఊగితే అయిపోతుంది కదా.
ఉమ్. మరి ఎక్కడ పడితే అక్కడ దేవుడు వస్తుంది అంటారా?
ఎక్కడ పడితే అక్కడ దేవుడు రాడు.
ఓకే
ఎవ్వరికి కూడా ఎక్కడ పడితే అక్కడ వచ్చే ప్రదేశాలు కావవి.
ఓకే
మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కాబట్టి అక్కడ ఎక్కడ పడితే అక్కడ దేవుళ్ళు ఎవరికి రారు.
రారు. ఇప్పుడు సౌందర్య మీరిద్దరు ఇంతవరకు మాట్లాడుకోలేదు ఎక్కడ కూడా.
సౌందర్య అనే అమ్మాయి విషయంలో ఒక ఇష్యూ జరిగింది.
ఉమ్.
ఏం ఇష్యూ? తను శిగమూగడం వల్ల మంచోళ్ళకు కూడా చెడ్డ పేరు రావడం.
అంటే నేను అనేది ఇప్పుడు ఆమె మీ ఇప్పుడు ఇప్పుడు మీడియా ముందుకు రాకముందు మీకు పరిచయమా?
చెప్ లేదు లేదు, తాను అసలు ఎవరో కూడా నాకు తెలియదు.
ఇంతవరకు పరిచయం లేదు. ఓకే.
ఇప్పుడు ఎక్కడైతే మీరు ఈ వీడియోలు అనేది చూపించిరో ఆడికెళ్ళి ఇష్యూ జరగడం వల్ల ప్రతి ఒక్కరికి ఈ ఈ గురువు ఎవరు, ఈ ఎవరు అన్నట్టు ఎవరైతే ఫేమ్లు ఉంటారో వాళ్ళందరినీ ఇట్లా తీసుకురావడం జరిగింది.
ఆ. ఉమ్. ఉమ్.
అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ ఏందనేది ఇట్లా చూడడం జరిగింది ఆమె వీడియోలు ఇట్లా.
ఉమ్.
అప్పుడు చూసేదాకా సౌందర్య ఎవరు అనేది కూడా తెలియదు నాకు.
ఉమ్.
అసలు తను ఎక్కడ ఉంటుంది, ఏం సంగతి అనేది కూడా మాకు తెలియదు.
తెలియదు.
సో సౌందర్య ఎవరు అనేది మనకు తెలియదు, కానీ మీరు చూపించేదాకా.
నేను ఇందాక ఒక క్వశ్చన్ అడిగాను మిమ్మల్ని, ఇక్కడ మీకు దేవుడు వస్తుందా అంటే రాదు అన్నారు మాకు. మీకు ఒక దానికి ఒక ప్లేస్ ఉంటుంది, దానికి ఒక మాట మంత్రం అనేది ఉంటుంది, దానికి ఒక పూజ గది అనేది ఉంటుంది మీరు అన్నారు ఇప్పుడు.
అవును.
సో సౌందర్య అక్కడ శిగమోగిందని తప్పని మీరు అంటున్నారు. మరి మీరు స్టూడియోలో మ్యాజిక్ అదేదో చేశారు కదా ఒకటి, ఒక స్టూడియోలో చూసాను నేను, ఆ చేయలేకుండా చేయడము అది మ్యాజిక్ అని చెప్పేసి అట్లా చేయొచ్చు అంటారా మరి మీరు?
మీరు ఆ వీడియో మొత్తం చూడండి ఒకసారి, నేను చూపేమన్నా నేను మీకు చూపిస్తా.
ఉమ్. ఉమ్.
ఆ వీడియోలో నేను ఆడ అమృతం చేసింది, చేయలేపకుండా చేసింది అనేది దేనికోసం చేసిన, అది సొసైటీ తెలుసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఏం తెలుసుకోవాలి
చెప్తున్నా, సొసైటీ తెలుసుకోవాలి. నేను అందులో మంచి కంటెంట్ చెప్పిన. సో మంచి కంటెంట్ చెప్పినప్పుడు సొసైటీ ఇట్లా ఏం చేస్తున్నది అంటే చెడు అనేది జరుగుతున్నది, దాని నుంచి ఎట్లా బయటపడాలి అనేది చాలా మంది భయపడుతురు, బాధపడుతురు. నేను అక్కడ మంచి గురించి చెప్పిన, నేను ఏదో గొప్ప అని నేను ఏదో ఇది చేస్తాను కాదు. నేను అన్న ఒక మాట అన్నా, నేను చేస్తా మ్యాజిక్, గడ్డంలోకి వెళ్ళి పువ్వు తీస్తా, నేను కూడా మ్యాజిక్ చేస్తా, కావాల్సింది లాజిక్ అని. అంటే ఈ యొక్క మూఢనమ్మకాల గురించి కొందరు ఇట్లా చేసేదాని వల్ల అది ఎఫెక్ట్ అవుతుంది. కొందరు ఏ కంటి చూపుతోనే లేపకుండా చేస్తా, మనిషిని ఇట్లా పడేస్తా అనేవి కొందరు చెప్పుతున్నారు. ఆ చెప్పడం వల్ల కొందరు భయపడుతున్నారు. ఈ భయం అనేది ఉండొద్దు. నేను ఒక వీడియోలో చెప్పిన, ఈ యొక్క దొంగల వల్ల కొందరు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క చెడు పూజలు చేసేస్తా, లేకుంటే చెడు పూజలు చేస్తా అనే భయపట్టించి మనుషులకు కూడా భయం సృష్టిస్తున్నారు. ఈ భయం అనేది ఉండదు, ఎవరు కూడా నమ్మకండి అని చెప్పేసి అక్కడ నేను క్లియర్ గా మెన్షన్ చేసిన. అది ఎవరు అది కాకపోతే ఆ క్లిప్పులు అనేవి వెంకకు ముందలకి అయి ఉండొచ్చు, లేకపోతే ఆ క్లిప్ ఇంకో వీడియోలో రావచ్చు, అంతేగాని అక్కడ ఇవన్నీ నమ్మకండి అని చెప్పిన నేను. చేయలేపుడు, ఈ అమృతం చేసుడు, ఇవన్నీ ఇట్లా ఇట్లాంటివి చేస్తారు, లాజిక్ లేని మ్యాజిక్లు వంద చేస్తారు, అవి నమ్మకండి అని చెప్పేసి అన్న. అక్కడ బండారి గురించి కూడా అంత క్లియర్ ఎందుకు మెన్షన్ చేసిన అంటే, మల్లన్న స్వామి బండారి మహాత్మ్యం అనేది అంటే బండారి యొక్క శక్తి అనేది తెలవాలి ప్రజలకు అన్నట్టు నేను అక్కడ చూపించడం జరిగింది. చెడు అయినప్పుడు బండారి పెట్టుకుంటే మంచిగా అయితే అనే కాన్సెప్ట్ తో నేను అక్కడ చూపించడం జరిగింది. బండారు పెట్టుకుంటే మంచి అవుతుంది, బండారితోని బలం ఉన్నది, బండారి ధైర్యం అవుతుంది అనే దాని గురించి చూపించి ఆ బండారి అనేది చూపించిన. అంటే బండారి ఒక మూడు నిమ్మకాయలు ఒక శివశక్తి దగ్గరకు వచ్చినప్పుడు మూడు నిమ్మకాయలు బండారి మంత్రించి ఇస్తారు. అదే అరకది బరకతి, అదే కొంగు బంగారం, అదే దాన ధాన్యం అని చెప్పేసి ఇస్తారు. అది ఇచ్చినప్పుడు ఎట్లయితే పెట్టుకుంటారో అది కూడా నీళ్ళ నార్మల్ గా నీళ్ళ కలుపుకొని కూడా తాగుతారు. అది ఇచ్చి కలుపుకొని తాగుడు ఎందుకు అన్నది ఈ యొక్క వీడియోలో క్లియర్ గా చెప్పడం జరిగింది. కాకపోతే అది కొంచెం అది మైనస్ అయ్యి అది ఇక చూసేటోళ్ళకి ఇట్లా ఇట్లా ఎందుకు చేయలేవు అట్లా ఎందుకు చేయలేవు అని చెప్పేసి అంటున్నారు.
అంటే
సో దానికి దానికి నేను చెప్తున్నది ఏంటంటే అక్కడ ఎవ్వరు ఆ నేను గొప్ప మంత్రగాని తంత్రగాని అనేది కాదు. సొసైటీ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క చెడు అనేది చేసి ప్రజలను భయపట్టిస్తున్నారు. ఆ ప్రజలు భయపడిపోతున్నారు. ఇంటి పక్కల అన్నదమ్ములు గొడవలు అయితే అన్నదమ్ములనే పగలు పెరిగి అన్నదమ్ములు అన్నదమ్ములే కొట్లాడుకోక వాళ్ళతోనే ఆ సత్తా లేక డైరెక్ట్ గా కాకుండా ఇండైరెక్ట్ గా ఇట్లాంటి మాయలు పూజలు చేయడం వల్ల ఆయన కాలు పడిపోవడం కానీ యాక్సిడెంట్ కావడం కానీ ఆ మనిషికి అనేది ఎఫెక్ట్ అవుతున్నది. ఉన్నట్టుండి ఎడమ చేయి పడిపోవడం కానీ, ఉన్నట్టుండి కుడి చేయి పడిపోవడం కానీ, తిమ్మిర్లు ఎక్కడం కానీ, పక్షవాతం రావడం కానీ అట్లా పడిపోతున్నారు. అట్లాంటివి అయ్యి పడిపోవడం వల్ల అట్లాంటివి డైరెక్ట్ ఏం చేయలేక ఇట్లాంటి చెడు పనులల్ల అది ఎంతో అంత కొంచెమైనా మొత్తం తగులుతుంది అని అంటలేను, మొత్తం ఇవే ఉన్నాయని కూడా కాదు, అక్కడ కొంచెం ఎంతో అంత తలగడం వల్ల అది ఎఫెక్ట్ అవుతుంది. సో అట్లాంటివి అయినప్పుడు ఈ బండారు పెట్టుకోవాలి, బండారిది అంటే దేవుళ్ళకి ఆడుకోవాలి, నిద్ర చేయాలి, పూజలు చేయాలి, అభిషేకాలు చేయాలనే దానికోసం అట్లా చెప్పిన. అది కొందరు తప్పుగా తీసుకున్నారు, కొందరు కరెక్ట్ గా తీసుకున్నారు, కొందరికి అర్థం కాలేదు, కొందరు క్వశ్చన్ మార్క్.
మీరు ఇందాక ఒక మాట అన్నారు, అంటే ఇట్లా కాళ్ళు లేకుండా చేయొచ్చు, అవి లేకుండా చేయొచ్చు అని చెప్పేసి, అవి నిజంగా చేస్తారు అట్లా?
ఇక అవి ఆ కాలంలో మనుషుల మీద ఇట్లనే పగలు ఉన్నప్పుడు ఇట్లా ఆ కాలంలో చాలా మంది చేసేవాళ్ళు బయట ఉంటారు.
ఎవరు చేస్తారు, అవి
ఇక అది ఎవరు ఏం ఈ కాలంలో అట్లా సత్యం ఉండేటోళ్ళు ఎవరున్నారో లేరు.
వాళ్ళు అట్లా?
వాళ్ళు నాకు ఎవ్వరూ తెలియదు, నాకు తెలిసింది ఆయన ఒకటే శివయ్య.
ఉమ్.
అది
మీరు ఇప్పుడు ఆ, ఆ, ఏదైతే ఒక స్టూడియోలో మీరు మ్యాజిక్ చేశారో, సో జనాలకి ఏమైనా మెసేజ్ ఇచ్చినా అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా?
అంటే అది నేను అందులో చెప్పిన క్లియర్ ఒక వీడియోలు ఉంటది, ఇట్లాంటివి ఈ చెడు ప్రయోగాలను చేయడం వల్ల మనుషులకు అనేది ఎఫెక్ట్ అవుతుంది అనేది భయపడి మనుషులు మనుషులు మాట్లాడుకోకుండా మనుషులు మనుషులు ఈ మనిషి ఇట్లకెళ్ళి వస్తే ఇక్కడ ఉరుకువడం, ఇప్పుడు నేను ఇట్లా నడుచుకుంటూ వస్తే చెడుగా అని చెప్పేసి ఉరుకుతున్నారు.
ఉమ్.
అట్లాంటివి ఇప్పుడు నేను ఆ ఇంటర్వ్యూ ఇవ్వక ముందు కూడా అట్లనే నడిచిన ఉండే.
ఓకే.
అది వ్యక్తిగతంగా అవుతేనే మనిషికి అది ప్ర- ప్రజలకు తెలియజేయడానికి వస్తారు అంతే.
ఉమ్.
అది దాని గురించి తెలియజేయడానికి వచ్చిన అది చెడ్డగా అర్థమైంది కొందరికి. ఆ చెడుగా అర్థం అవ్వడం వల్ల ఇప్పుడు ఇంత పేరు సంపాదించుకున్న నేను పేరు సంపాదించుకుంటున్నా అంటే ఇప్పుడు పేరుతోనే ఏం లేదు, ప్రతి ఒక్కరు సంపాదించుకుంటూ వస్తుంది పేరు. కానీ ఆ పేరు సంపాదించుకుంటున్నప్పుడు ఇది ఇట్లాంటివి చేస్తే నెగిటివ్ అయితే అని మాకు ఆ మాత్రం తెలియదా? ఒక మాట అమ్మా, మీరు కూడా ఆలోచన చేయండి. అట్లాంటిది చేస్తే ప్రజలల్లో మనం ఒక తప్పు లేక కనిపిస్తామని తెలియదా? అది చేయడం దానికి దాని వెనకాల ఉన్న ఉద్దేశం మీకు అర్థం కావడం లేదు. నేను అట్లా చేసి గొప్పోని కాలేదు, ఇట్లాంటివి జరుగుతుంటాయి, ఇట్లాంటివి చేస్తుంటారు, ఇవనేవి నమ్మొద్దు, ఇట్లాంటివి మెయిన్ నమ్మొద్దు. మూఢనమ్మకాలకు నమ్మకాలకు తేడా నేను చూపిస్తా స్వామి. మూఢనమ్మకాలకు ఈ ఇట్లాంటివి చేయడం వల్ల భయపడిపోతున్నారు. నమ్మకం అనేది భగవంతుడు, మూఢనమ్మకం అనేది చెడు అనేది నేను అక్కడ క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసిన అట్లా.